jangareddigudem పట్టణంలో మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి గడప గడపకు ఎన్నికల ప్రచారం చేపట్టారు. 25వ వార్డులో బుధవారం ప్రతి ఇంటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. సీసీ రోడ్లు, డ్రైనేజ్ అభివృద్ధి గురించి, వార్డు ప్రజలకు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వివరించారు. వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షులు చిటికెల అచ్చిరాజు అధ్యక్షతన నిర్వహించిన ప్రచార కార్యక్రమానికి పోలవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పరిశీలకులు జెట్టి గురునాథరావు, పామర్రు నియోజకవర్గ పరిశీలకులు మండవల్లి విజయసారథులు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కంభం విజయరాజు, ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ కు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ZPTC Polnati Babji, Medavarapu Vidyasagar, vice chairman Muppidi Veeranjaneyulu, జిల్లా జేఏసీ కన్వీనర్ చింతా అనిల్ కుమార్, మాజీ జెడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావు, రాష్ట్ర మహిళా secretary Kasara Tulasireddy, Sheikh corporation chairman Sheikh Akbar, Gaddada Srinivasarao, councillors Ainala Ramanamurthy, Muppani Ramana, Nekuri Kishore, Tadikamalla Murali, Kanumuri Lavanya, LVR, Donthu Madhav, Shanku Suresh, Chalamala Srinivas తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజు నా నెలపొడుపు మంచి రోజు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మరి మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే సాగర్ గారు, కౌన్సిలర్లు, అలాగే మొత్తం ప్రజాప్రతినిధులు అందరి ఆధ్వర్యంలో ఈ రోజున మరి jangareddigudem పట్టణంలో మరి ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించాం. మరి ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే మంచి స్పందన కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లోకి వెళ్ళక ముందే మీ అందరం కూడా జగన్కే ఓటేస్తాం, ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం అని చెప్పడం మా అందరూ కూడా ఉత్సాహం నింపుతుంది. రానున్న రోజుల్లో మరి జంగాడ అభివృద్ధికి ముఖ్యమంత్రి జగన్ గారి ఆశీస్సులతో జంగాడ పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని, మన జిల్లాలో రెండో అతిపెద్ద పట్టణంగా ఉన్న మన జంగాడాన్ని ఏలూరుతో పోటీ పడేటట్టు మరి మేము నాయకులందరం కలిపి కృషి చేసి ఈ పట్టణం అభివృద్ధి చేస్తామని, శాంతియుతంగా ఉంచుతామని, ఎవరికి ఏ సమస్యలు వచ్చినా సరే మా నాయకులందరూ కూడా కలిసికట్టుగా ప్రజలందరూ కూడా ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే జంగాడ పట్టణాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేసుకునే అవసరం ఉంది. మరి మన పట్టణంలో మనం చూస్తున్నాం చాలా మంది మరి ఇక్కడ ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. కానీ వాళ్ళు ఎవరు కూడా ఒక నడ్డానికి, మార్నింగ్ వాక్ చేయడానికి కానీ, అలాగే యువత చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి ఏదైనా సరే ఆట ఆడడానికన్నా, స్పోర్ట్స్ చేయడానికన్నా సరే సరైన మనకి స్టేడియం లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి జంగాడ పట్టణం గతంలో కూడా స్టేడియం స్టార్ట్ అయ్యి ఆగిపోయింది. మరి సార్ తప్పకుండా జంగాడ పట్టణానికి స్టేడియం తీసుకురావడం ద్వారా యువతకి, మహిళలు అందరూ కూడా వాళ్ళు పొద్దున్న మార్నింగ్ వాక్ చేయడానికి ఇబ్బంది లేకుండా చూస్తామని, అలాగే జంగాడ పట్టణాన్ని మొత్తం పూర్తిగా అభివృద్ధి చేస్తామని చెప్పి మరి మీ అందరి సమక్షంలో చెప్పుకుంటూ, మరి గతంలో మాదిరిగానే ఈసారి కూడా 5-6 వేలు మెజారిటీ తగ్గకుండా జంగాడ పట్టణంలో తీసుకొస్తామని ధీమా కలుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ రోజున రకరకాల అభూత కల్పనలు చెప్పినా సరే నమ్మకుండా ప్రజలకు కూడా చంద్రబాబు నాయుడు గారి జనసేన తాలూకు నిస్వరూపం బయటపడింది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేది మీద ముఖ్యమంత్రి అవుతారు, ఈ జంగాడ పట్టణం అభివృద్ధి చేస్తామని చెప్పి ధీమాగా ఉన్నాం తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎంపీ అభ్యర్థిగా కారుమూరి సునీల్ గారు పోటీ చేస్తున్నారు. వీరిద్దరు కూడా ఓట్లు వేయడం ద్వారా అత్యధిక మేర తీసుకురావడం ద్వారా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని మనం పొందాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రచారం స్టార్ట్ చేసాము, ప్రారంభించాము. ప్రతి ఒక్క గడప గడపకి వెళ్ళాం మేము. ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు చాలా బాగున్నాయమ్మా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బాగుంటది అని ప్రతి ఒక్కరు కూడా ఆహ్వానిస్తున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే అభ్యర్థికి, ఎంపీ అభ్యర్థికి ఆయన ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.